అన్నారు అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఇవాళ అయితే కోడిగుడ్డు పులుసు చేద్దామని కోడిగుడ్లు అయితే పొయ్యి మీద వేసాను. 2 పెద్ద ఉల్లిపాయలు, 2 పచ్చిమిరకాయలు, చింతపండు అయితే నానేసుకున్నాను ఫ్రెండ్స్. ఫుల్ వీడియో పెడతాను ఫ్రెండ్స్ యూట్యూబ్లో, చివరి వరకు చూడండి. Sharmila kitchen 3671 ఛానల్లో పెడతాను ఫ్రెండ్స్, చివరి వరకు చూడండి. ప్రాసెస్ మొత్తం పెడతాను. అంటే తెలిసిన వాళ్ళకైతే కాదు, తెలియని వాళ్ళకి. నేను చేసే ప్రాసెస్ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయితే కోసేసాను ఫ్రెండ్స్. సన్నగా సన్న కోసి నూనె పోసి పొయ్యి మీద కొంచెం సేపు ఎర్రగా మగ్గనిద్దాం. కొంచెం అయితే సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం సేపు మగ్గిద్ది. మగ్గితే బాగుంది, బాగా మగ్గాలి ఫ్రెండ్స్. మగ్గితేనే బాగుంటాయి ఎర్రగా. గుడ్లు అయితే ఉడికిని తీసేసి ఒలిచేసి ఇంకా పక్కన పెట్టేస్తాను. చూడండి మగ్గుతుంది ఫ్రెండ్స్, చక్కగా మగ్గిపోయింది చూడండి. ఇంత మాత్రం చాలు. చూసారా, దీంట్లో అయితే ఉప్పు అయితే ఆల్రెడీ వేసేసాను ఫ్రెండ్స్. ఉప్పు అయితే వేసాను, చూసి మళ్ళీ వేస్తాను. పసుపు కారం అయితే వేసేస్తున్నాను చూడండి. అందులో గుడ్లు కూడా వేస్తున్నాను. గుడ్లు అయితే వేపుకుంటే బాగుంటాయి ఫ్రెండ్స్, కానీ మా రుజ్జు వేపితే ఏంటో గట్టిగా ఉంటుంది, తినట్లేదు. దానికోసం మళ్ళీ నేను ఒక 2 గుడ్లు ఏం వేపుకోవాలి అని మళ్ళీ అందులోనే పడేస్తున్నాను. కానీ వేపుకుంటేనే చాలా బాగుంటుంది. మా పిల్ల అయితే తినట్లేదు, మరి గట్టిగా ఉంటుందో ఏమో తనకి. చూడండి చక్కగా కలిపేసేసాను. ఇందులో కొంచెం వాటర్ పోసుకుందాం ఫ్రెండ్స్. వాటర్ పోసుకొని కొంచెం ఉడకనిద్దాం. ఉడికాక అప్పుడు మనం పులుసు పోసుకుని మధ్యలో ఉడికిద్ది చూడండి. అప్పుడు మాత్రం కొంచెం కరివేపాకు వేసుకుందాం, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు ఇది ఉడకనిద్దాము చక్కగా. ఉడికాక ఒకళ్ళు అన్నారు ఫ్రెండ్స్, మొత్తం పొయ్యి మీదే పెట్టి చూపిస్తున్నావు అని, ప్లేస్ లేదా అంటే, అవును సిస్టర్, నాకైతే ప్లేస్ లేదు, నాకున్న ప్లేస్లోనే నేను చూపిస్తున్నాను. మనం లేని దానికి ఎచ్చులకు పోయి ఉన్నది ఉన్నట్టు లేనిది లేనట్టు చూపించుకోవడం, ఉన్నది ఉన్నట్టే చెప్పుకోవాలి. నాకైతే ప్లేస్ లేదు, నేను అందుకని పొయ్యి మీదే పెట్టుకొని మొత్తం చేసుకుంటాను, నాకేమి ఇబ్బంది లేదు.
నాకు అలవాటు అయిపోయింది. అంటే సొంత ఇంట్లో అయితే బాగా కులాసాగా బాగుంటుంది. ఇది అద్దె ఇల్లు కాబట్టి టిఫిన్ గురించి ఇక్కడ ఉంటున్నాను, అందుకని కొంచెం ఇరుకుగానే ఉంటుంది నేను ఉన్న ఫ్రెండ్స్. చూడండి, చక్కగా ఉడికిపోతుంది. దీంట్లో గుడ్లు అయితే వేసేసాను కదా, ఉప్పు కారం పసుపు మొత్తం వేసాను, చక్కగా ఉడుకుతుంది. ఇందులో పులుసు అయితే వేస్తున్నాను చూడండి. ఇది కొంచెం సేపు చిక్కగా ఉడకనిద్దాం. చిక్కగా ఉడికినిచ్చాక అప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని దించుకుందాం ఫ్రెండ్స్. ఎంతమందికి తెలుసో ఎంతమందికి తెలీదో ఈ ప్రాసెస్ కామెంట్ చేయండి. ఇది బ్యాచిలర్స్కి అయితే, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి బ్యాచిలర్స్కి అయితే ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈజీ చూడండి. ఇది మా అబ్బాయికి కానీ మా ఆయనకి కానీ మా పిల్లలకి కానీ చాలా ఇష్టం ఇలా వండటం. మా అమ్మ వేరేగా వండిద్ది, మా అత్త ఇలాగుండేది. తన్ను బట్టి నేను ఇలాగే నేర్చుకున్నాను, ఇలాగే వండుకున్నాను. సింపుల్గా కూడా అయిపోద్ది ఫ్రెండ్స్. ఉడుకుతుంది, కొంచెం సేపు ఉడకనిద్దాం. ఉడుకుతుంది ఫ్రెండ్స్ చూడండి. కరివేపాకు అయితే వేస్తున్నాను. ఇది మా చెట్టు కరివేపాకు ఫ్రెండ్స్. చూడండి, కలర్ఫుల్గా ఉంది కదా చక్కగా. కొంచెం సేపు ఉడకనిద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా బియ్యం కడుక్కొచ్చుకొని పొయ్యి మీద పెట్టేసి స్నానం చేసుకొని, ఇవాళ శుక్రవారం కదా, నమాజ్ చదువుకొని. చూడండి ఫ్రెండ్స్, ఉడికింది చక్కగా చిక్కగా అయిపోయింది చూసారా. ఈ మాత్రమన్నా చిక్కగా ఉండాలి గుడ్డు. అసలు ఎంత బాగుందో, అసలు ఎంత కలర్గా ఉందో చూడండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ కోడిగుడ్డు పులుసు అయితే. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే చాలా బాగుంది కదా. కర్రీ అయితే అయిపోవచ్చింది, ఒక్క 2 నిమిషాల్లో దింపేస్తాను. చూడండి చాలా బాగుంది కర్రీ అయితే. షేర్ చేయండి. ఉంటా, బాయ్. ఎంతమందికి ఇష్టమో కోడిగుడ్డు పులుసు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్.